సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక చరిత్రాత్మకమైన తీర్పు ఇవ్వడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఆర్టికల్ 370ని ఎత్తివేసే నిర్ణయాన్ని తీసుకోవడం ఒక సిద్ధాంతపరంగా, రాజ్యాంగపరంగా అది కరెక్టే అని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టు దాన్ని సమర్థించడం నిజంగా చాలా గొప్ప విషయం. జమ్మూ కాశ్మీర్ లడఖ్లోని ప్రజలందరూ కూడా ఈరోజు హర్షిస్తున్నారు. ఆర్టికల్ 370 వల్ల జమ్మూ కాశ్మీర్లో, లడఖ్లో ప్రజలకు నానా ఇబ్బందులు గురైంది. వారి యొక్క ఆస్తులు క్రయ విక్రయాలు లేకుండే రకరకాలుగా ఇబ్బందులు ఉండే, అటువంటి ఇబ్బందిని తొలగించి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని ఈరోజు సుప్రీంకోర్టు సమర్థించడం జరిగింది కాబట్టి సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జార్ఖండ్ ఎంపీ ధీరజ్ సాహు, రాజ్యసభ ఎంపీ, మీకు తెలుసు, గత 5 రోజులుగా అక్రమ సంపాదన ఏదైతే ఉందో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రేడ్ చేసి దాదాపు ఇప్పటికే 350 కోట్లను లెక్కించడం జరిగింది. దానికి 90 మంది అధికారులు 40 మిషన్లతో లెక్కించినా కానీ ఆ ఇంకా లెక్క తెలియడం లేదు. ఈరోజే అందిన వార్త ఏంటంటే 3 సంచులలో ఆభరణాలు కూడా ఉన్నాయట. సో అటువంటి అవినీతి ఎంపీ అవినీతి సొమ్మును దాచబెట్టుకొని దేశంలో పరిపాలన సాగిస్తుంటే రాహుల్ గాంధీ గారు దానికి జవాబు చెప్పకుండా మౌనం వహిస్తున్నటువంటి ఇది కాంగ్రెస్ కనుసన్నల్లోనే అక్రమ సంపాదన జరుగుతుందని చెప్పి నిదర్శనం. భారత్ జోడో యాత్ర అతని మిత్రుడు ధీరజ్ సాహు ఆధ్వర్యంలో దేశంలో జరిగింది. అంటే అక్రమ సంపాదన అంతా కూడా ఈరోజు పార్టీని నడపడానికే కాంగ్రెస్ నాయకులు ఉపయోగిస్తున్నారనడానికి నిదర్శనం. భారతదేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఈరోజు డబ్బు పట్టుబడడం, ఆ డబ్బంతా ఒక కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు, గుర్తుంచుకోవాలి, ఆయన 3 సార్లు ఎంపీగా పోటీ చేసి పార్లమెంటు సభ్యునిగా పోటీ చేసి ఓడిపోయి రాజ్యసభ సభ్యత్వం తీసుకున్నాడు అని అంటే అటువంటి అవినీతి పరుడికి రాజ్యసభ సభ్యుడు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తున్నది. మీకు తెలుసు, గత కాంగ్రెస్ పాలనలో 12 లక్షల కోట్ల అవినీతి జరిగింది. 12 లక్షల కోట్ల అవినీతి 2G అని, బొగ్గు స్కామ్ అని చెప్పి రకరకాల స్కామ్లు చేస్తూ అన్ని డిపార్ట్మెంట్లలో స్కామ్లు చేయడం జరిగింది కాంగ్రెస్ పాలనలో. అటువంటి కాంగ్రెస్ పాలన మళ్ళీ తీసుకురావాలని చెప్పి ఈరోజు వాళ్ళు చూడడం జరుగుతున్నది. కాంగ్రెస్ పార్టీలో ఉండి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ నల్ల డబ్బును అంతమొందించాలి అని చెప్పి నోట్ల రద్దు తీసుకున్నప్పుడు ఈ ధీరజ్ సాహు ఒక ట్వీట్ చేయడం జరిగింది. దీనివల్ల నల్ల డబ్బు పోదు, ఒక కాంగ్రెస్ వల్లనే, కాంగ్రెస్ పరిపాలన వల్లనే నల్ల డబ్బును అంతమొందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కొద్దిగా కానీ ఈ కాంగ్రెస్ నాయకులకు ఆలోచన ఉండాలా? మరి ఈ ధీరజ్ సాహు ఇంట్లో ఇంత డబ్బు దొరుకుతున్నది, ఇంకా కౌంట్ చేస్తున్నారు, ఇది కొన్ని వందల కోట్లకు చేరే దిశగా కౌంటింగ్ జరుగుతున్నది. దాని మీద ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా స్పందించడం లేదు. కాంగ్రెస్లో ఉన్న ప్రతి నాయకుడికి, ఇంక్లూడింగ్ సోనియా గాంధీకి, రాహుల్ గాంధీ పైన, అందరి నాయకుల పైన కూడా అవినీతి స్కామ్లు ఉన్నాయి, అవినీతి కేసులు ఉన్నాయి. అది దేశానికి పట్టిన దురదృష్టం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అవినీతితో పాలన సాగించాలని కోరుకుంటుంది. కానీ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గత 9.5 సంవత్సరాలుగా ఎక్కడ కూడా అవినీతి లేకుండా అవినీతిని నిర్మూలించాలా అనే ఒక పదంతోటే ముందుకెళ్ళడం జరుగుతున్నది. ఏ ఒక్క చిన్న స్కామాని కానీ, ఎక్కడ ఒక అవినీతిని కానీ లేకుండా ఒక సుపరిపాలన అందించడం జరుగుతున్నది. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పాలన ప్రపంచంలోనే ఒక అత్యుత్తమ ప్రధానమంత్రిగా పేరు తెచ్చుకోవడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేయడం జరుగుతున్నది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ధీరజ్ సాహు దగ్గర దొరికే డబ్బు గురించి స్పందించాలా?
వాళ్ళు మాట్లాడాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇటువంటి నాయకులను అడ్డం పెట్టుకొని రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో అవినీతి సొమ్ముతో ఎలక్షన్లకు పోవాలా అనే ఆలోచనతోటే ఉన్నది తప్ప ఎక్కడ కూడా నీతివంతమైన పాలన సాగిస్తాము, నీతివంతమైన పాలన ఉంటుంది అని చెప్పి ఎక్కడ కూడా దాఖలాలు లేవు. దానికి నిదర్శనం ఇటువంటి అవినీతి నాయకులే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తున్నది, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, దీనికి కాంగ్రెస్లో జాతీయ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇమీడియట్గా స్పందించాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతున్నది.